అసలు జగన్మోహన్ రెడ్డి గారి కేసులో మైనర్లను అరెస్ట్ చేస్తే, మైనర్లను అదుపులోకి తీసుకుంటే వాళ్ళు పాలు తాగే పసిపిల్లలు, లేదంటే మైనర్లను అరెస్ట్ చేస్తారా, వాళ్ళ అభం శుభం తెలియని అమాయకులు, ఇలా అంటూ వెనకేసుకొచ్చే ప్రయత్నం ఇమీడియట్గా ప్రతిపక్షాలు చేసేసినాయి. కానీ ఇప్పుడు సీన్ కట్ చేస్తే పోలీసులు చేస్తున్న విచారణలో విస్తుబోయే నిజాలు బయట వెలుగులోకి వస్తున్నాయి. వాళ్ళ నోట్లోంచి వాళ్ళే చెప్తున్నారట ఎంత పకడ్బందీగా ఈ ప్లాన్ చేశారో, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని రాయితో కొట్టడానికి ఎంత పక్కాగా ప్లాన్ చేసుకుని వాళ్ళు ముందుకు వెళ్ళారు. చివరికి రాయి అయితే తగిలింది, అది కూడా ఒక టైల్స్, ఇప్పుడు మనం ఫ్లోరింగ్లో వేసే టైల్ ఏదైతే ఉందో ఆ టైల్స్కి సంబంధించిన రాళ్ళు తీసుకొని అది చాలా షార్ప్గా ఉంటుంది, తగిలితే చిరిగిపోద్ది. అది పొరపాటు నా కణితి దగ్గర మాత్రం జరిగితే మనిషి కూడా చనిపోయే ప్రమాదం ఉంది. ఖచ్చితంగా ఆ పెద్ద స్కెచ్చే వేశారు. ఇప్పుడు పోలీసులు విచారణలో ఇటువంటి విస్తుబోయే నిజాలన్నీ వెలుగులోకి వస్తున్నాయి. ఒకసారి కాదు, ముందు నుంచే ఒక పక్కా ప్లాన్ వేసుకుని స్కెచ్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారిని రాయితో గాయపరచాలి అనే ఉద్దేశంతో ఈ సతీష్ అనే వ్యక్తి, అలాగే దుర్గారావు అనేవాళ్ళు, మొత్తం మీద ఇందులో ఒక నలుగురు ఐదుగురిని అయితే ఇప్పటికే అదుపులో తీసుకున్నారు. ముందే ఆ పర్యటనకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకో స్పాట్ దగ్గర కొట్టడానికి ముందే ట్రై చేశారట. కాకపోతే అది మిస్ అయ్యింది, ఆ రాయి ఆయనకు తగలలేదు, అది మిస్ అయ్యింది. వాళ్ళ గురి తప్పిన కారణంగా మళ్ళీ ఇమీడియట్గా ఆ వివేకానంద స్కూల్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళిపోయి అక్కడి నుంచి మరొకసారి ట్రై చేశారు. కానీ అప్పుడు మాత్రం వాళ్ళు సక్సెస్ఫుల్గా దాడి చేయగలిగారు, ఆయన్ని గాయపరచగలిగారు. అదే పాటు ఆయనతో పాటు వెలంపల్లి శ్రీనివాసకు కూడా గాయమైంది. అంటే ఎంత పక్కాగా వాళ్ళు స్కెచ్ గీశారు, ఎంత పగడ్బందీగా ప్లాన్ చేశారని అర్థమవుతుంది. ఇదంతా ఒక మైనర్లో లేదంటే అభంశుభం తెలియని అమాయకులు, పాలుగారే ఒక పసిపిల్లలో చేయగలుగుతారా? వీళ్ళ వెనక ఎవరో ఉండి వీళ్ళని ఎంత మోటివేట్ చేయకపోతే, వీళ్ళకి ఎంతగా చెప్పకపోతే ఒక ముఖ్యమంత్రి మీదే దాడి చేయడానికి స్కెచ్ గీస్తారు, ప్లాన్ వేస్తారు. ఇవేమీ తెలియకుండా ఇది ఒక దాడి, ఇది అసలు ఒక బూటకం, ఒక డ్రామా, లేదంటే కోడికత్తి డ్రామా 2, అప్పుడు అది ఇప్పుడు ఇది, రకరకాల ప్రచారాలు, ఎవరికి నచ్చిన ప్రచారాలు వాళ్ళు చేసేసారు. కానీ ఇప్పుడు విచారణలో ఏం తేలుతున్నాయి, పోలీసులు ఏం చెప్తున్నారు, వాళ్ళ నోట్లోంచి ఎలాంటి నిజాలు వస్తున్నాయి, విస్తుబోయే నిజాలు వస్తున్నాయి. షాక్ అవుతున్నారు అందరూ కూడా. ఒక ముఖ్యమంత్రి మీద, అది కూడా అధికారంలో పక్షం ఉన్న ఒక యంగ్ సీఎం మీద ఇలాంటి ఒక రకంగా ఇది హత్యకు కుట్ర పనడమే, అందులో నో డౌట్. ఒక హత్యా ప్రయత్నం చేసేందుకు ఒక మైనర్లను వాడుకున్నారు. అసలు ముందు వాళ్ళు ఎవరనేది ఏంటనేది తెలియాలి. ఏది ఏమైనా ఇప్పుడు మైనర్లు కాబట్టి కోర్టులో హాజరుపరిచారు. వీళ్ళకి ఏం జరుగుద్ది, తర్వాత ఎటువంటి శిక్ష విధిస్తారు ఏంటనేది కూడా చూడాలి. ఏది ఏమైనా ఇది మాత్రం ఒక ముఖ్యమంత్రిని టార్గెట్ చేసి ఒక మైనర్లతో దాడి చేయించారంటే ఇప్పుడు అసలు నిందితులు ఎవరనేది బయటికి రావాలి.